ఇటు గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3కి సంబంధించిన నిరుద్యోగులు ఉస్మానియా యూనివర్సిటీ, ఉస్మానియా విశ్వవిద్యాలయంలో ఆందోళన వ్యక్తం చేస్తూ వారి యొక్క ఎవరైతే పూర్తి స్థాయిలో కూడా వారి వారి అంశాలకు సంబంధించి అంటే ఎక్కడికక్కడ కూడా ఆందోళన చేయడానికి ప్రధానమైన కారణం ఏంటి, ఎందుకు వారు లైబ్రరీలను వదిలేసి ఉస్మానియా గ్రౌండ్లు, రోడ్లపై దాంతోపాటు తదితర ప్రాంతాలలో తిరుగుతున్నారని కవరేజ్కి వెళ్ళిన నా జర్నలిస్టు సోదరులను పూర్తి స్థాయిలో కూడా ఇష్టం వచ్చిన తీరులో కూడా హెచ్చరించడం, వారిని అనేక రకాలుగా కూడా ఇబ్బందులు పెట్టడం అనేది చాలా బాధాకరమైన విషయం. సో మొత్తానికి రాష్ట్ర ముఖ్యమంత్రి మీద నాకు చాలా రెస్పెక్ట్ ఉంది, ఆ ముఖ్యమంత్రి పీఠం మీద కూడా నాకు చాలా రెస్పెక్ట్ ఉన్న పరిస్థితి అయితే కనబడుతుంది. సో మొత్తానికి నేను ముఖ్యమంత్రి గారికి ఒకటే విన్నవించుకున్నా, నిరాహార దీక్షను నిరాహార దీక్షతో విరమిస్తే మీకు మంచిది, నాకు మంచిది. నిరాహార దీక్షను ఆమర నిరాహార దీక్ష దాకా వెళ్తే అది మీకే నష్టం. ఎందుకంటే మీలాగా నాకు రాజకీయ వ్యామోహమో, డబ్బుల వ్యామోహమో, లేకపోతే ఇతరత్ర వ్యామోహం లేదు. నాకుందల్లా జర్నలిజం పిచ్చి. ఈరోజు ఉదయం నుంచి ఇప్పటి వరకు పచ్చి మంచినీళ్ళ చుక్క కూడా నా నాలుక మీద లేదు. అంత దారుణంగా నిరాహార దీక్ష చేస్తున్నాను. దీన్ని గనక ఆమరణ నిరాహార దీక్ష చేస్తే రేపు భవిష్యత్తులో పరిస్థితి ఇంకోలా ఉంటుంది. ఎందుకంటే ఉద్యమకారుడు ఎప్పుడు తన ప్రాణం మీద ప్రేమ ఉండదు, తన శరీరం మీద ఎప్పుడు కూడా తనకు తీపి ఉండదు. కేవలం ఈ తెలంగాణ రాష్ట్రం కోసం నా ప్రాణాన్ని గతంలోనే అనేక సందర్భాలలో కూడా త్యాగం చేసుకోవడానికి సిద్ధపడ్డా. ఇప్పుడు మీ ముందుంచే డిమాండ్లు ఒకటే, ముఖ్యమంత్రి గారికి ముఖ్యమంత్రి గౌరవ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు బహిరంగ ప్రకటన ఒకటి చేయాలి. జర్నలిస్టుల విషయంలో చాలా ప్రభుత్వం ఇక నుంచి పద్ధతిగా క్రమశిక్షణగా ఉంటుంది, మీ జోలికి రామంటూ కూడా పోలీసులు వ్యవహరించిన తీరు బాధించింది అంటూ మీరు ప్రకటన చేయాలి. లేదా మీరు దీనితో పాటుగా రాష్ట్ర డీజీపీ అంటే ఎవరైతే మమ్మల్ని నిన్న మీకేం పనిపాట లేకుండా ఇక్కడికి వచ్చినామా, ఈరోజు అరే తురే అని మరొకసారి ఉస్మానియా విశ్వవిద్యాలయంలో పోలీస్ ఆఫీసర్ల దౌర్జన్యానికి సంబంధించి రాష్ట్ర డీజీపీ గారి సమక్షంలో సదరు ఆఫీసర్ మీద క్రమశిక్షణా చర్యలన్నా, డ్యూటీ నుండి సస్పెండ్ చేయడన్నా, హెడ్ క్వార్టర్కి అటాచ్ అన్నా చేయాలి. కానీ తన నుంచి మాకు క్షమాపణ చెప్పించాల్సిన బాధ్యత మీది. ఇక మరో అంశం ఏంది అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అక్రమ కేసులు అంటే JournalistRanjith అనబడే నేను నా సహచరులకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా అక్రమ కేసులను అయితే బనాయించారు, వాటన్నింటినీ కూడా తొలగించాలని మరో డిమాండ్ చేస్తా ఉన్నా. ఇక చివరిగా ఇది ఏంటి అంటే జర్నలిస్టుల మీద దాడులను వెంటనే ఆపివేయాలి. ఆపివేయని తరుణంలో కేవలం ఇప్పుడు అప్రకటిత ఎమర్జెన్సీ నడుస్తుంది, అది ఎమర్జెన్సీ దాకా తీసుకెళ్లకుండా ఉండే బాధ్యత మీది. ఇప్పటికే తెలంగాణలో 7 నెలలలో రచ్చ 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 అయిపోతున్న పరిస్థితి కనబడుతుంది. నన్ను చాలామంది ఒక మాట అంటారు, ఏమని అంటే రంజిత్ అంటే లక్కీ అని. నేను గత గవర్నమెంట్లో ప్రభుత్వంపై పూర్తి స్థాయిలో, ఇప్పటి ప్రభుత్వంపై నేను చేస్తున్న పోరాటం అనేది నాకే తెలుసు. ఇక్కడ రాజకీయ స్వార్థాలు కానీ రాజకీయాలకు సంబంధించిన అంశాలకు సంబంధించి ఇక్కడ నా దగ్గర ఏమీ లేదు. నా ఎజెండా జర్నలిజం. జర్నలిజం కోసం ఎంత దూరమైనా వెళ్తా. నా జర్నలిజం కుటుంబ సభ్యులందరినీ కూడా కాపాడుకునే బాధ్యత నాది. ఈ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించాలి. అదేవిధంగా ప్రెస్ అకాడమీ చైర్మన్గా ఓ పెద్ద మనిషి ఉన్నాడు. ఇప్పటి వరకు కూడా ఆయన స్పందించిన దాఖలాలు అయితే ఎక్కడా కూడా కనిపించట్లేదు. సో ఈ ఇప్పుడు నేను చెప్పే అంశం 5 అవుతుంది. ఇంకొక గంట సేపు మాత్రమే వేచి చూస్తా. తదుపరి పరిణామానికి మాత్రం ఆమరణ నిరాహార దీక్ష చేసే ఆలోచనలో అయితే నేనున్నా. రైట్, నాకు మద్దతు ఇవ్వడానికి అడ్వకేట్లు లక్ష్మణ్ అన్న నా దగ్గరికి వచ్చిండు. వారి యొక్క సంపూర్ణ మద్దతు కూడా నాకు తెలియజేస్తున్నారు. వారికి నాకు హృదయపూర్వకంగా YRTV తరఫున, నా తరఫున, మా జర్నలిస్టుల తరఫున కృతజ్ఞతలు. ఎందుకంటే